ప్రభునందు ఆత్మీయులరా, మన బైబిల్ అధ్యయనములో కీర్తనల గ్రంథములో వ్రాయబడిన విషయాలు మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఈ దినమందు ఇరవై మూడవ కీర్తన నుండి మరికొన్ని విషయాలు మనము నేర్చుకోబోతూ ఉన్నాం. ఈ ఇరవై మూడవ కీర్తన కాపరి కీర్తనగా పిలువబడుతూ ఉన్నది. ఈ ఇరవై మూడవ కీర్తనలో మొదటి వచనాన్ని మనం చదువుకుంటే ఇక్కడ యెహోవా తన ప్రజల కాపరి అని వ్రాయబడింది. యోహాను శుభవార్త పదవ అధ్యాయం పదకొండవ వచనంలో మనం చదువుకుంటే యేసుక్రీస్తు వారు తాను మంచి కాపరిని అని ఆ వచనంలో చెప్పుకున్నాడు. జాగ్రత్త గమనించండి. ఇక్కడేమో యెహోవా నా కాపరి అని కీర్తనకారుడు చెప్తున్నాడు. క్రొత్త నిబంధనలో యోహాను శుభవార్త పది పదకొండులోనేమో యేసు ప్రభువారు తానే స్వయంగా నేను మంచి కాపరిని అని చెప్పుకున్నారు. మరి మనకు ఇద్దరు కాపరులు ఉన్నారా అంటే లేదు, ఒకే కాపరి. ఆ విషయాన్ని మనమందరం కూడా గ్రహించాలి. అంటే యేసుక్రీస్తు వారు ఇక్కడ స్వయంగా యెహోవా యొక్క అవతారముగా, ఒక మాటలో చెప్పాలి అంటే తండ్రి అయినటువంటి దేవుని యొక్క ప్రతిబింబంగా యేసుక్రీస్తు వారు ఇక్కడ మనకు కనబడుతూ ఉన్నారు. మళ్ళీ దీన్ని తప్పుగా అర్థం చేసుకోవద్దు, యెహోవాయే యేసుక్రీస్తా అని అట్లా అర్థం చేసుకోవద్దు. యెహోవా యొక్క ప్రతిబింబంగా, ఆ స్వరూపంగా యేసుక్రీస్తు వారు ఇక్కడ మనకు కనబడుతున్నాడు. ఆ విషయాన్ని మనమందరం కూడా గ్రహించాలి. ఇక్కడ భక్తుడైనటువంటి దావీదు తన్ను తాను ఒక గొర్రె పిల్ల వలె ఆయన భావించుకుంటూ ఉన్నాడు. క్రీస్తు యొక్క విశ్వాసులందరూ కూడా ఆయన యొక్క గొర్రె పిల్లలే అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు దేవుని యొక్క చట్టం ఏదైతే ఉందో, పాపానికి శిక్ష పడాలి అనే చట్టం ఏదైతే ఉందో ఆ చట్టానికి వెల చెల్లించి మనలందరినీ కూడా ఆయన కొనుక్కున్నాడు. మనము కొనబడినటువంటి ఆయన యొక్క స్వాస్థ్యము అనే విషయాన్ని దైవచనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. ఈ మొదటి వచనములో మనము గమనించినప్పుడు యెహోవా నా కాపరి గనుక నాకు ఏ కొదువ కూడా లేదు అని కీర్తనకారుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మన కాపరి మనకు కొదువ లేకుండా అన్నీ కూడా ఇస్తాడు అనేటువంటి మాట ఏదైతే ఉందో ఆ మాటను మనము సందేహించకూడదు. అంటే మనం కోరుకున్నవన్నీ కూడా దేవుడు ఇవ్వకపోవచ్చు, కానీ ఆయన్ను అనుసరించి ఆయనలో మనము నమ్మకము ఉంచినప్పుడు మనకు అవసరమైనటువంటి ప్రతి దానిని కూడా దేవుడు అనుగ్రహిస్తాడు. జాగ్రత్త గమనించాలి. కోరికలు వేరు, అవసరాలు వేరు. ఆ విషయాన్ని మనమందరం కూడా అర్థం చేసుకోవాలి.
ఫిలిప్పీ పత్రిక నాలుగవ అధ్యాయములో పంతొమ్మిదవ వచనములో మనం చదువుకుంటే అపోస్తులుడైనటువంటి పౌలు భక్తుడు ఏమన్నాడు అంటే, కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును కూడా తీర్చును అని ఆ వచన భాగములో పౌలు భక్తుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని వాగ్దాన ప్రకారముగా మన శారీరక ఆధ్యాత్మిక జీవితానికి సంబంధించిన అవసరతలన్నిటినీ కూడా దేవుడు తీరుస్తాడు అని ఈ వచనములో ఉన్నటువంటి అర్థం. ఇక ఇరవై మూడవ కీర్తన రెండవ వచనములో మనం చదువుకుంటే, ఆయన నన్ను పచ్చికమైనటువంటి మైదానంలో పడుకోబెట్టుచు ఉన్నాడు, ప్రశాంతమైనటువంటి జలముల యొద్దకు ఆయన నన్ను నడిపించుచు ఉన్నాడు అని ఈ రెండవ వచనములో వ్రాయబడి ఉన్నది. ఈ కీర్తన అంతా కూడా జాగ్రత్తగా మనం గమనిస్తే ఆయన మనకు నెమ్మదిని ఇస్తాడు, ఆయన మనలను నడిపిస్తాడు, ఆయన మనలను సేద తీరుస్తాడు, దేవుడు మనకు త్రోవను చూపిస్తాడు అనే మాటలు ఈ యొక్క కీర్తనలో మనం చదువుతాం. సాధారణంగా మనము ప్రభు కొరకు ఏమి చేయాలి అని తరచుగా ఆలోచిస్తూ ఉంటాం. కానీ ఈ వచనాల్లో మనం చదువుకుంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మన కొరకు ఏం చేస్తున్నాడు అనేటువంటిది ఈ వచనాల్లో వ్రాయబడి ఉన్నది. మూడవ వచనములో మనం చదువుకుంటే, ఆయన నా ప్రాణమునకు సేద తీరుస్తాడు అనే మాట అక్కడ రాయబడి ఉన్నది. విశ్వాసులు ఈ లోకంలో ఉన్నంత కాలం అలసట కానీ, శ్రమలు కానీ, పరీక్షలు కానీ ఇవన్నీ కూడా తప్పవండి. కొన్నిసార్లు కృంగిపోయి నిరాశ పడిపోతూ ఉంటాం. అలాంటి సమయాల్లో కాపరి వారి దరిచేరి వారి ఆత్మలకు సేద తీర్చి వారికి ఊరటను ఇస్తాడు. ఆయన మనలను నీతి న్యాయాల మార్గంలోనూ నడిపిస్తాడండి. మన దేవుడు ఎన్నడూ కూడా వక్ర మార్గాల్లో కానీ, మోసకరమైనటువంటి విశాల వీధుల్లో కానీ, తర్వాత భ్రష్టత్వము పాపం ఉన్నటువంటి దారుల్లో కానీ దేవుడు ఎన్నడూ కూడా మనలను నడిపించడు. మన దేవుడు న్యాయవంతుడు కాబట్టి ఆయన ఎన్నడూ కూడా అలా చేయడు అని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. మన దేవుడు ఎప్పుడు కూడా సత్యము, న్యాయము, యథార్థతతో కూడినటువంటి ఆ మార్గములోనే దేవుడు మనలను నడిపిస్తాడు. అయితే కింద వచనాల్లో మనం చదువుకుంటే, నా జీవితంలో ఎటువంటి ప్రతికూల పరిస్థితులు వచ్చినా నేను భయపడను అని కీర్తనకారుడు మాట్లాడుచు ఉన్నాడు.
క్రీస్తు యొక్క గొర్రె పిల్లలకు చీకట్లు, తర్వాత కృంగదీసేటువంటి పరీక్షలు, చివరికి మరణము కూడా వాటిల్లుతుంది. కొన్నిసార్లు కీడు కూడా వారిని చుట్టుముడుతుంది. అయితే మన కాపరి అయినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సర్వశక్తి కలిగినటువంటి సృష్టికర్త. ఆయన మనతోనే ఉంటాడు కాబట్టి మనము భయపడనక్కరలేదు అని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తే లూకా శుభవార్త పన్నెండవ అధ్యాయములో నాలుగవ వచనము నుండి ఏడవ వచనం వరకు వ్రాయబడినటువంటి మాటలు, నా స్నేహితులైన మీతో నేను చెప్పునది ఏమనగా, దేహమును చంపిన తర్వాత మరేమియు చేయనేరని వారికి మీరు భయపడకుడి. ఎవనికి మీరు భయపడవలెనో మీకు తెలియచేయుదును. చంపిన తర్వాత నరకములో పడద్రోయ శక్తి కలిగిన వానికి మీరు భయపడుడి, ఆయనకే భయపడుడని మీతో చెప్పుచు ఉన్నాను. ఐదు పిచ్చుకలు రెండు కాసులకు అమ్మబడును గదా, అయినను వాటిలో ఒక్కటైనా దేవుని ఎదుట మరువబడదు. మీ తల వెంట్రుకలన్నీ కూడా లెక్కింపబడి ఉన్నవి. భయపడుకుడి, మీరు అనేకమైనటువంటి పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కారా అని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు తన పిల్లలకు ఆయన వాగ్దానం ఇస్తూ ఉన్నారు. ఇక ఐదవ వచనములో మనం చదువుకుంటే, శత్రువుల ఎదుట నాకు భోజనము సిద్ధపరిచితివి అనే మాట ఆ భాగములో మనం చదువుతాం. జాగ్రత్త గమనించండి, మన జీవితంలో మనల్ని ఎవరు కూడా వ్యతిరేకించకపోతే, మనకు ఎవరు కూడా శత్రువులు లేకపోతే అసలు ఇంతకు మనం ఆ కాపరిని అనుసరిస్తున్నామా లేదా, ఆయన న్యాయము నిజాయితీ కోసము ధైర్యముగా మనము నిలబడుతున్నామా లేదా అంటూ మనల్ని మనము ప్రశ్నించుకోవాలండి. అంటే దీని అర్థం శత్రువులు ఉండాలని కాదు, కానీ మనము ప్రభువును అనుసరిస్తున్నప్పుడు, నీతి న్యాయం కొరకు మనము నిలవబడుచున్నప్పుడు ఆటోమేటిక్గా కొంతమంది శత్రువులు మనకు తయారవుతారు అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ద్వేషించినటువంటి ఈ ప్రపంచము ఆయన పిల్లలమైనటువంటి మనలను ప్రేమిస్తుందా? యోహాను శుభవార్త పదిహేనవ అధ్యాయములో పద్దెనిమిది పంతొమ్మిది వచనాలను మనం చదువుకుంటే, లోకము మిమ్మును ద్వేషించిన ఎడల మీకంటే ముందుగా నన్ను ద్వేషించెనని మీరు ఎరుగుదురు. మీరు లోక సంబంధులైన ఎడల లోకము తన వారిని స్నేహించును. అయితే మీరు లోక సంబంధులు కారు, నేను మిమ్మును లోకముల నుండి ఏర్పరచుకుంటుని, అందుచేతనే లోకము మిమ్ము ద్వేషించుచు ఉన్నది అని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఆ విషయాలు తెలియచేయుచు ఉన్నారు. ఇక చివరి వచనాల్లో మనం చదువుకుంటే, ఆయన నా తలను నూనెతో అంటి ఉన్నాడు, అనగా ఆత్మాభిషేకము చేత దేవుడు నన్ను తృప్తిపరుస్తాడు. అప్పుడు నా గిన్నె నిండి పొర్లును అన్నాడు. అంటే నాకు చాలినంత కంటే ఎక్కువగా దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు అని కీర్తనకారుడు మాట్లాడుచు ఉన్నాడు. దీని అర్థం ఏమిటంటే మనము దీవించబడడం మాత్రమే కాదు, మన ద్వారా అనేకులు దీవించబడతారు. ఇక చివరి మాటలు ఏమన్నాడు అంటే, నా జీవితకాలం అంతా కూడా కృపాక్షేమములు నా వెంట వస్తాయి, చిరకాలము నేను యెహోవా మందిరములో నివాసమును చేసేదను అన్నాడు. దీని అర్థం ఏమిటంటే, నా నిత్య గృహమైనటువంటి ఆ దేవుని యొక్క సన్నిధికి లేదా పరలోకము చేరుకునేంత వరకు కూడా నా వెంట కృపాక్షేమములే వస్తాయి అని కీర్తనకారుడు దేవుని సన్నిధిలో ఈ రీతిగా పాటను పాడుకుంటూ ఉన్నాడు. కనుక ప్రభునందు ఆత్మీయులరా, మనమందరము కూడా దేవుని యొక్క మందకు చెందిన వారమైతే ఇక యుగ యుగాల వరకు ఆయన సంరక్షణలో మనమందరము కూడా క్షేమముగా ఉంటాము అని దైవజనుడిగా మీకు తెలియచేయుచు ఉన్నాను. దేవుడు ఈ ధ్యానమును మన కొరకు దీవించునుగాక. ఆమేన్.